వెల్కమ్ టు సాయి లలిత రియాలిటీ రియల్ ఎస్టేట్ అండ్ కన్స్ట్రక్షన్స్ మీ కళల ఇంటిని వెతుకుతున్నారా అయితే మీకు శుభవార్త సైనిక్ పురి కాప్రా ఈసీఎల్ పరిధిలో అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్న కొత్త టూ బిహెచ్కే అండ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ ఇప్పుడే అందుబాటులో ఉన్నాయి ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ ఈస్ట్ ఫేసింగ్ ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ స్క్వేర్ ఫీట్ నార్త్ ఫేసింగ్ ప్రతి ఫ్లోర్ లో కేవలం టూ ఫ్లాట్స్ మాత్రమే టోటల్ టెన్ ఫ్లాట్స్ ప్రశాంతమైన నివాసం కోసం అద్భుతమైన అవకాశం మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నాటికి ఆక్యుపేషన్ కి సిద్ధం సౌకర్యాలు లిఫ్ట్ కార్ పార్కింగ్ బోర్ వాటర్ అండ్ మంజిరా వాటర్ జనరేటర్ బ్యాకప్ ఫాల్స్ సీలింగ్ సీసీ కెమెరాలతో పూర్తి భద్రత లొకేషన్ హైలైట్ నేతాజీ నగర్ ఎక్స్ రేట్ సమీపంలో హైటెన్షన్ లైన్ రోడ్ అశోక్ మణిపురి కాలనీ సైనిక్ కాప్రా ఈసీఎల్ హైదరాబాద్

For more property videos, please like, share, and subscribe to our YouTube channel.